Hi everyone, today recipe వచ్చేసి bobbatlu చాలా చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. సో ఈ వీడియో చూస్తూనే కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తానండి, తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పునైతే తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. సో ఈ విధంగా చేసుకుని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. దాని తర్వాత నేను అలా ఉడికించుకుని మీకైతే ఇప్పుడు డైరెక్ట్గా చూపిస్తున్నాను. చక్కగా ఒక వడగిన్నెలోకి ఈ విధంగా తీసుకున్నట్లయితే ఎక్కడన్నా వాటర్ అనేది ఉంటే కిందకి ఇనికిపోతాయి. సో ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. దీనిలో హీట్ అంతా తగ్గేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అయితే ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు అనుకుంటే కనుక కొంచెం గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ వీలైనంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక క్లాత్ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే పచ్చిశనగపప్పు అయితే దీనిలో హీట్ అంతా తగ్గిపోయింది. దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం, తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని అయితే వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల ఇది కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం లేట్ అవుతుంది. సో ఈ విధంగా 3 టేబుల్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది పెద్ద పాకమేమో అవసరం లేదండి, జస్ట్ ఈ బెల్లం అంతా కరిగేంత వరకు అయితే సరిపోతుంది. సో ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని దీనిలోకి అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట bobbatlu. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని కంప్లీట్గా ఈ బెల్లం అంతా ఇందులో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే యాడ్ చేసుకోండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చాలా స్మెల్ మంచిగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసుకుని ఇదంతా దీనిలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం హీట్ తగ్గేంత, దీనిలో హీటు వేడిగా ఉంటుంది కదండి, ఇది వేడంతా తగ్గేంత వరకు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత దీనిలో వేడంతా తగ్గిన తర్వాత అయితే మొత్తం ఈ విధంగా కలుపుకుని అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ అయితే ఇలాచి పౌడర్ని అయితే వేసుకుని కలుపుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా ఒక్కసారి కలుపుకుని ఇది వీలైనంత చిన్న చిన్న బాల్స్ లాగా ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. bobbatlu మీరు చేసుకునే సైజుని బట్టి ఈ విధంగా అయితే బాల్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. చిన్న చిన్నవిగా కావాలంటే ఇక్కడ ఈ పూర్ణం అనేది కొంచెం చిన్నవిగా చేసుకోండి, లేదు కొంచెం పెద్దదిగా కావాలి అనుకుంటే కనుక పెద్ద పెద్ద బాల్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే చిన్న చిన్నగా బాల్స్ రావాలి, bobbatlu రావాలని ఈ బాల్స్ అనేది చిన్న చిన్నగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మొత్తం ప్రిపేర్ చేసి అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ లోపు అయితే మనం గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది చక్కగా సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోయింది. సో ఒక్కసారి ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. పూర్ణం బూరి ఎంత ఉంటుందో అంతే సేమ్ తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. సో ఈ విధంగా చక్కగా ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఒక బటర్ పేపర్ కానీ లేదు అనుకుంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఈ విధంగా అయితే తీసుకోండి. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకుంటున్నాను. కుదరని వాళ్ళు అనుకుంటే కనుక ఒక బటర్ పేపర్ తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో నాకైతే అలవాటేనండి. సో నేను ఈ విధంగా అయితే ప్లాస్టిక్ పేపర్ అయితే వేసుకుని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ దీని మీద వేసుకుని ఈ బాల్ని దీని మీద పెట్టి ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఫింగర్స్ తోటి అనుకోవాలి. ఈ మిడిల్లో ఈ పూర్ణాన్ని దీనిలో పెట్టుకుని కవర్ చేయాలండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈ విధంగా కవర్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కవర్ చేసి మళ్ళొకసారి అయితే బాల్ లాగా చుట్టుకోండి. ఇలా ఈ విధంగా చుట్టుకుని కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే సాఫ్ట్గా అయితే ఒక్కసారి ఇలా నొక్కి పెట్టుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఈ విధంగా అయితే కొంచెం ఇలా సైడ్ చేసి పైన కొంచెం నెయ్యిని వేసుకుని ఒక కవర్ పెట్టి దీని మీద అయితే ఇలా సైడ్స్కి ఈ విధంగా అంటూ ఉంటే మనకి చక్కగా పల్చగా అనేది కవర్ అవుతుందండి, వచ్చేస్తుందన్నమాట. bobbatlu చేసుకోవటం చాలా చాలా ఈజీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే కుదరని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పైన కవర్ని తీసేసి చక్కగా చేత్తో ఈ విధంగా తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని దాని మీద చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అటు ఇటు మంచిగా కాల్చుకోవాలన్నమాట. మైదాతో చేసేదానికన్నా గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గోధుమ పిండితో అయితే. సో ఈ విధంగా అయితే రెండు వైపులా వీలైనంత మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే కాలింది, రెండో సైడ్ని కూడా ఇదే విధంగా అయితే మంచిగా కాల్చాలన్నమాట. మీకు ఇది రౌండ్గా షేప్గా రావాలి అనుకుంటే కనుక ఒక టిప్ అయితే మీకు చెప్తానండి. ఒకసారి ఇందాక నేను ఎలా ప్రిపేర్ చేశానో అదే విధంగా ప్రిపేర్ చేసి ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ ఇలా సర్కిల్గా ఉన్న బౌల్ని ఈ విధంగా చేసి కట్ చేసినట్లయితే చక్కగా ఈ విధంగా సర్కిల్గా వచ్చేస్తుందండి. అన్నీ ఒకే షేప్లో రావాలనుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. కుదరని వాళ్ళకు కూడా చాలా ఈజీగా చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. సో ఇదే విధంగా అయితే కొంచెం నెయ్యి వేసి అటు ఇటు చక్కగా కాల్చుకోవాలన్నమాట. మంచిగా కాల్చుకోవాలి. స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు చక్కగా కాల్చుకోవాలన్నమాట. సో చూసారు కదా, మంచిగా ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా bobbatlu ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో ఇలానే ప్రిపేర్ చేసుకోండి. మిగిలినవి కూడా అదే విధంగా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పటిదాకా bobbatlu ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.